గారు వలస అమలాపురం నుంచి రాస్తున్నారు. పురుషులు సూర్యాస్తమయం తర్వాత స్నానం చేయకూడదా? తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
అలాంటి నియమం ఏ శాస్త్రంలో లేదు. స్నానం అనేది 3 సార్లు చేయాలి. సూర్యోదయం కంటే ముందు ఉదయం, అలాగే మధ్యాహ్నం, అలాగే సాయంకాలం. న్యాయంగా శాస్త్రం చెప్పినది సూర్యాస్తమయం కంటే ముందు స్నానం చేసి సంధ్యావందనం చేయాలి. అస్తమిస్తున్న సూర్యబింబం సగం ఉన్నప్పుడు అర్ఘ్యప్రదానం చేయాలి. ఉదయిస్తున్న సూర్యుడు సగం వచ్చినప్పుడు ఉదయం అర్ఘ్యప్రదానం చేయాలి. నడుమి భాగంలో వచ్చినప్పుడు మధ్యాహ్నం అర్ఘ్యప్రదానం చేయాలి. సంధ్యావందనాది విధులు సూర్య ఉదయం కంటే ముందు, అలాగే సూర్య అస్తమయం కంటే ముందు చేయటం శాస్త్ర విధి. దాన్ని బట్టి అస్తమయనాక చేయకూడదనే ఒక భావనలో ఉన్నారేమో, నిషేధం లేదు. కారణం ఏమిటంటే, ఒకవేళ సూర్యాస్తమయం కంటే ముందు మనకు సంధ్యావం చేసే అవకాశం లేదు, వీలు లేదు, ఏదో పనిలో పడ్డాం, ఆలస్యమైంది, సంధ్యావందనం చేసుకోవాలి అంటే మరి స్నానం చేయాలి కదా. అందువల్ల సూర్యాస్తమయం దాకా కూడా సంధ్యావందనం చెయ్యకుంటే మరి అప్పుడే స్నానం చేయాలి, సంధ్యావందనం చేయాలి. అయితే ఈ విధిలో ఒక రహస్యం ఉంది. నదీ స్నానం చేయకూడదని శాస్త్రం. సూర్యాస్తమయం అయిన తర్వాత నదులు నిద్రపోతాయని, ఆ సమయంలో నదిలో స్నానం చేయకూడదని, సూర్యుడు ఉండగానే స్నానం చేయాలి, అస్తమించిన తర్వాత నదులలో స్నానం చేయకూడదు. మళ్ళీ దానికి కూడా పుష్కరాలు అంటాం, ఏక పర్వదినాలు అంటాం, గ్రహణం అంటాం, సంక్రాంతి అంటాం. ఇలాంటి పర్వదినాలలో తప్ప, వ్రతాదులలో తప్ప, నియమాలలో తప్ప, విశేష కార్యక్రమాలలో తప్ప, సామాన్యమైన కార్యక్రమంలో సూర్యాస్తమయం తరువాత నదీ స్నానం, నదిలో స్నానం చేయకూడదు. ఇంట్లో హాయిగా చేయవచ్చు. సంధ్యావందనం చేసుకోండి, స్వామిని ఆరాధించండి, అనుగ్రహాన్ని పొందండి.
గురుగారు మరొక Sandeham అండి.